హాయ్, హలో, నమస్తే, welcome to Madhu's world. ఇవాళ మనం ఒక వెరైటీ ఐటెం చూద్దాం. అదేంటంటే కూరలు ఇంట్లో నిండుకున్న ఏమి ఇబ్బంది పడక్కర్లేకుండా రెండే నిమ్మకాయలు ఉంటే అద్భుతమైన అమోఘమైన రుచి ఉండే నిమ్మకాయ పప్పు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ నిమ్మకాయ పప్పుకి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసుకుందాం. పెసరపప్పు, ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ పెసరపప్పు తీసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు 4, కొద్దిగా కరివేపాకు, సాల్ట్, మెంతికారం అని చెప్పి మన ఛానల్లో ఉంది, అదొకసారి చూడండి, పప్పుల్లో చాలా బాగుంటుంది. 2 నిమ్మకాయలు, ఇంగువ, పోపు సామాన్. పోపుకేమో కొద్దిగా మెంతులు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు ఈ పెసరపప్పుని శుభ్రంగా కడిగేసుకున్నాను, 1కి 2 సార్లు కడుక్కుని కొద్దిగా నీళ్లు పట్టు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెడతాను, పొయ్యి ఆన్ చేసుకుని. ఇప్పుడు పొయ్యి ఆన్ చేసేసుకుని పెసరపప్పు ఉడికించుకుంటున్నాను. ఇది ఇలా విడిగా ఉడికిస్తేనే బాగుంటుంది పప్పు టేస్ట్గా. కుక్కర్లో పెట్టకండి, బాగుండదు, మెదిపినట్టు అయిపోతుంది తప్ప పప్పు అంతా నుజ్జు నుజ్జు అయిపోతుంది, బాగుండదు. ఇంట్లో అయితే కరెక్ట్గా ఉడుకుతుంది, విడిగానే ఉడకబెట్టుకోండి. ఇలా ఉడికేటప్పుడు పైన మనకి తెట్టులా వస్తుంది, ఇది తీసేసుకుంటే పప్పు పొంగదు, పప్పు తిక్కుగా వస్తుంది మనకి. ఇది ఒక టిప్పు వండేప్పుడు. ఇప్పుడు ఇలాగా మనం మధ్య మధ్యలో కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కింద అడుగంటకుండా కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇలా అడుగంటకుండా ఇలా కలుపుకుంటున్నాం కదా, మీకేమైనా నీళ్లు తగ్గాయనుకోండి వండుకునేప్పుడు కాస్త వాటర్ యాడ్ చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. నేను పోసుకున్న పప్పుకైతే నేను 1.5 గ్లాస్ పోసుకున్నాను, నాకైతే వాటర్ అయితే సరిపోయింది, ఏం ఎగరట్లేదు. ఇలా మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం దీంట్లో సాల్ట్ కారం వేసుకుని దింపేసుకుందాం. ఇప్పుడు కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇది మెంతి కారం, ఇందాక నేను చెప్పాను కదా, నేను పప్పుల్లో అన్ని మెంతి కారమే వాడతాను, చాలా బాగుంటుందని. డిస్క్రిప్షన్లో చూడండి, దీని లింక్ ఇస్తాను. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదండి, సాల్ట్ కారం వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఇంగు పోపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు పప్పు దింపేసుకున్నాను, పొయ్యి మీద బాణీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంగు పోపు వేసుకుంటాను, అది చూపిస్తాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం ఉండదు పోపుకే. ఒక స్పూన్ మినప్పప్పు, కొద్దిగా మెంతులు. నేను చెప్తున్నా కదా ప్రతి పోపులో నేను మెంతులు వేస్తాను, హెల్త్కి చాలా మంచిదని. ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేయించుకోండి. ఇప్పుడు దీంట్లో 2 ఎండుమిరపకాయలు తుంపేస్తున్నాను.
కొద్దిగా ఇంగు వేస్తున్నాను. పోపు ఇలా ఎర్రగా వేగిన తర్వాత నేను పక్కన ఈ పచ్చిమిరపకాయలు పెట్టుకున్నాను కదా, 4 అని చెప్పాను కదా, ఈ పచ్చిమిరపకాయలు దీంట్లో వేస్తున్నాను. పప్పులో వేయలేదు, ఎందుకంటే పప్పులో వేస్తే పచ్చిమిరపకాయలు మెత్త మెత్తగా అయిపోతాయి. ఇలా అయితే మీరు తినేటప్పుడు చక్కగా నోటికి తగులుతూ చాలా బాగుంటుంది. కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఇలా వేగిపోయింది, కరివేపాకు కూడా వేగిపోయింది చక్కగా, పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పప్పులో కలిపేసుకుందాం. ఇప్పుడు పప్పులో కలిపేస్తున్నాను. ఇలా పచ్చిమిరపకాయలు వేసి కలపడం వల్ల, ఇలా పచ్చిమిరపకాయలు వేసి పప్పులో కలపడం వల్ల మీరు తినేటప్పుడు నోటికి తగులుతూ పచ్చిమిరపకాయలు, మనం ఆయిల్లో ఫ్రై చేసాం కదా, అంత కారం కూడా ఉండదు, చక్కగా బాగుంటుంది. ఈ పప్పు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది చల్లారాక నిమ్మకాయ పిండుకోవాలి, ఎందుకంటే వేడి మీద నిమ్మకాయ పిండితే చేదొస్తుంది. ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయిందండి. దీంట్లో ఇప్పుడు నిమ్మకాయ పిండుతున్నాను. నిమ్మకాయ వేసేసి కలిపేసుకున్నానండి. నిమ్మకాయ పప్పు సిద్ధమైపోయింది. ఇంతే అండి, తేలిగ్గా చేసుకోవచ్చు. ఎవరైనా 2 నిమ్మకాయలు ఇంట్లో ఉంటే చాలు, ఇది తేలిగ్గా చేసుకుని వండుకుని తినచ్చు. చాలా బాగుంటుంది, రుచి అమోఘంగా ఉంటుంది. బ్యాచిలర్స్ అయినా అప్పుడే వంట నేర్చుకుంటున్న వాళ్ళైనా దీన్ని చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాను. Thank you.